Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరంతా బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పది రోజులు అయితే మాకు అస్సలు బాగలేదండి. జ్వరాలు వచ్చి అయితే మేమైతే అస్సలు లేవట్లేదు. నేను, మా పాప, మా ఇద్దరు మనవాళ్ళు అందరం అయితే జ్వరాలతో పడ్డామండి. మా హస్బెండ్, మా బాబు అయితే వండి పెడుతున్నారు. ఇవాళ నిన్నటి నుంచి అయితే కొద్దిగా లేచి కూర్చున్నామండి. మా బాబు అయితే రోజు వీడియో చేద్దాం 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 అన్నా నాకు లేవడానికి కూడా ఓపిక లేదండి. ఫీవర్ అట్లా ఉండే నాకు.
సో ఫీవర్ అయితే అందరికి రౌండ్ అప్ చేసింది ఫ్రెండ్స్, మాకు మా డాడీకి అయితే వదిలేసింది. సో వీడియోస్ కూడా అందుకే రాలేదు. అసలు అస్సలు ఓపిక లేకుండే అమ్మకి, అసలు మంచం మీద నుంచి కూడా లేవలేదు అసలు. ఈ టూ డేస్ నుంచి అయితే కొంచెం బెటర్గా ఉన్నారు. ఇంకా ఎవరు చేసి పెడతారు, లేవాలి చేసుకోవాలి కదా అని ఇంకా ఆమె కొంచెం ధైర్యం తెచ్చుకొని కొంచెం ఏమంటారు పని చేసుకుంటున్నారు.
అట్లా పని చేసుకుంటున్నాం, మళ్ళీ పడుకుంటున్నాం అండి ఒక టూ అవర్స్ అయితే. ఇంకా టూ డేస్ అయితే మొత్తం క్యూర్ అయిపోద్దేమో. వీడియోలు అందుకోసం మేము చేయలేకపోతున్నాము. మాకు ఈ టైం చేయలేకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది నాకైతే.
కానీ ఏం చేస్తాం ఫ్రెండ్స్, హెల్త్ కూడా చూసుకోవాలి కదా.
అవును,
మీరు eight days ten days videos రాలేదంటే ఎంత ఓపిక లేకుంటే చేయలేదో మీరు అర్థం చేసుకోవచ్చు.
అస్సలు ఓపిక లేదండి.
ఒక్కరోజు కూడా మనం వదిలిపెట్టము వీడియోస్ చేయడము.
ఏదో ఒకటి కంపల్సరీ చేస్తాం వీడియోస్ అయితే.
సో ఈ రోజు అయితే మా మదర్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. సో అదేంటో ఏందో మా మదర్ మాటల్లోనే తెలుసుకుందాము.
చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. రెండు సంవత్సరాల కష్టం నాకు మీరిచ్చిన గిఫ్ట్ అండి అదైతే. నేను ఎదురు చూస్తున్నా, అసలు నిజంగా నాకు వస్తుందా రాదా, అందరిలాగా నేను ఇంతే ఉండిపోతానా అనుకున్న దానికైతే మీరు ఇంత దూరం అయితే నాకు తీసుకొచ్చారండి.
సో అంతా మీ వల్లే ఫ్రెండ్స్. ఈ రోజు మాకు ఈ హ్యాపీ మూమెంట్ వచ్చింది, ఇది మా దగ్గర ఉందంటే మీరు ఇచ్చిన సపోర్ట్ వల్లే.
పేరు పేరు మీ అందరికి ధన్యవాదాలండి. మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా మీ అందరికైతే. అంత హ్యాపీగా ఉంది నాకైతే ఇవాళ.
సో దీనికోసం అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం అందరం, ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అని.
వస్తుందా, వచ్చేసింది ఇవాళ ఫ్రైడే.
సో ఈ రోజు అయితే అసలు ఐడియా కూడా లేకుండే, ఇంకా మా ఫాదర్ అయితే తీసుకొచ్చి సడన్ సర్ప్రైజ్గా ఇచ్చారు.
అసలు అనుకోలేదు మేము ఇవాళ వస్తుందని. ఇవాళ ఫ్రైడే మంచి రోజు అయితే మాకు అన్ని ఇది యూట్యూబ్ అయితే అన్ని ఫ్రైడేనే జరుగుతున్నాయండి ఫస్ట్ నుంచి.
అవును
చాలా హ్యాపీగా ఉంది నాకైతే ఫ్రెండ్స్.
సరే మరి ఇంకా ఏంటో ఏమో చూపి రాదు ఇంకా.
చూపిస్తా, వచ్చేసింది ఫ్రెండ్స్. అందరైతే కళ్ళు మూసుకొని వన్ టూ త్రీ అనేసరికి అయితే కళ్ళు తెరిచి చూడండి. వచ్చేసింది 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 చూడండి ఫ్రెండ్స్. నాకైతే google pin వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉందండి నాకైతే, నిజం చెప్తున్నా. ఎంత హ్యాపీగా ఉందంటే నేను google pin నా ఛానల్కి రావడం అనేది నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అసలు నాకు మాటల్లో అయితే నేను చెప్పలేకపోతున్నా. మా బాబు మా పిల్లలు అది ఏమంటారు కాల్ చేసి చూపించినా నాకు అసలు ఆ నిద్రలు అర్థం కాలేదు, ఒంట్లో బాగలేక. ఇప్పుడు మళ్ళీ మా పాప మా బాబు లేచి చూసేసరికి చాలా హ్యాపీగా ఉందండి.
సో ప్రతి యూట్యూబర్ కోరిక ఇది రావాలన్నది.
రావాలని
సో ఈ రోజు మా కోరిక అయితే నెరవేరింది.
నెరవేరింది
సో ఇదంతా మీ వల్లే ఫ్రెండ్స్, మీ లేకుంటే మేము ఇక్కడి వరకు వచ్చే వాళ్ళం కాదు.
కాదు,
సో ఇందులో మా అమ్మ కష్టం, నా కష్టం, మా అక్క కష్టం, మా డాడీ చేసిన సపోర్టు, ఫ్యామిలీ మెంబర్స్ చేసిన సపోర్టు, మీ సపోర్ట్ మెయిన్గా ఇక్కడి వరకు అయితే వచ్చాము.
అందరూ ఉన్నారండి.
మా మదర్ అయితే చూడండి చాలా ఎమోషనల్గా అవుతున్నారు. నాకు కూడా అది మా డాడీ చూపించేసరికి అసలు చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయినా.
ఎమోషనల్ కాదండి.
ఎందుకంటే టూ ఇయర్స్ కష్టం మాది ఎప్పటి నుంచో.
అవును, అసలు వస్తుందా రాదా అనుకున్నా నేను, వస్తుందా రాదా నా ఛానల్ అట్లా అనుకున్నా ఫ్రెండ్స్.
అవును.
ఎందుకంటే ఏంటో నాకు అర్థం కాలేదు. ఇంకో నాకు మీరు ఇంకా చాలా సపోర్ట్ చేయాలండి.
సో మానిటైజేషన్ అయ్యే వరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క ఉంటుంది. ఇప్పుడు కూడా మీరందరూ సపోర్ట్ చేస్తే నెలకో రెండు నెలలకో మూడు నెలలకో ఒకసారి అయినా రెవెన్యూ అనేది మా మదర్కి అయితే వస్తారు.
అవునండి, వస్తుంది.
సో ఎర్నింగ్ అనేది చేస్తారు, ఆమె కోరిక అయితే నిజమైద్ది. సో చెప్పు ఎట్లా ఇంకేంది
ఇంకా నాకైతే నమ్మకం ఉంది నాకు ఎర్నింగ్ వస్తుందని. ఇంత దూరం వచ్చినప్పుడు దేవుడు అయితే ఇంతకైతే ఆపడు. ఎందుకంటే దేవుడు మనకు పుట్టించినప్పుడు ఏదో ఒక కోరిక నెరవేర్చాలి. నాది ఫస్ట్ టైం లాస్ట్ కోరిక ఇదే జీవితంలో. ఎంతకంటే నేను ఎక్కువ దేవుణ్ణి కూడా ఏం కోరుకోలేదు ఎప్పుడు.
అంతేలే, ఇంక రెవెన్యూ వస్తుందా రాదా, ఎంత వస్తుంది పక్కన పెడితే మనమైతే సాధించినాం.
సాధించడం అంతే.
మనకు రెవెన్యూ ఎంత వస్తుంది, నెలకు వస్తుందా, రెండు నెలలకు వస్తుందా, మూడు నెలలకు వస్తుందా అనేది అది వస్తుంది.
వస్తుంది అది ఎప్పటికో ఒకసారి.
అదైతే పక్కన పెట్టేస్తే నువ్వు నేను అక్క పడ్డ కష్టం అయితే ఈ రోజు అయితే సాధించినాము. సో ఇదంతా మీ వల్లే ఫ్రెండ్స్, మీరు లేకుంటే మేము అస్సలు లేము.
ఇంత దూరం మేము లేకుండే అసలు.
మీకైతే ఏమంటాం, పాదాభి వందనం.
పాదాభివందనం మనస్ఫూర్తిగా నేను మొక్కుతున్నా అండి మీ అందరికైతే.
మీరందరూ అయితే చాలా సపోర్ట్ చేశారు. చాలా ఏమంటారు, మా మదర్ అయితే చాలా ఎదురు దెబ్బలు తిన్నారు, చాలా బ్యాడ్ కామెంట్స్ ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు ప్రతి ఒక్కరు అన్న వాళ్ళే.
చాలా మంది అన్నవాళ్ళే అసలు అయితవా నువ్వు కావా నీకు ఏంది అన్నట్టుగా చాలా మంది ఇబ్బంది పెట్టారు నాకు.
అప్పుడప్పుడు కోపంలో ఇంట్లో వాళ్ళు కూడా ఎందుకు నీకు వదిలే, నీ వల్ల కాదు చేయడం ఎందుకు అంటే, లేదు చేస్తా చేస్తా అని మా మదర్ అయితే చేసి ఈరోజు టూ ఇయర్స్ తర్వాత ఆమె అయితే కష్టానికి ఫలితం దొరికింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
మా మనవడప్పుడు పుట్టలేదండి, కడుపులో పడి మళ్ళీ పుట్టి ఇప్పుడు పద్నాలుగు నెల ఇప్పుడు ఆయనకు నడుస్తుంది.
టూ ఇయర్స్ దాటింది మనకి.
టూ ఇయర్స్ మా మనవడు కూడా ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇప్పుడు. చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. నా చిన్న మనవడు చాలా నాకు ఆయన వల్లనే ఇది నాకు నాకు ఆయన వల్లనే అప్పుడు ఆగింది, నాకు ఆయన వల్లనే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. నా చిన్న మనవడికి కూడా నేను మనస్ఫూర్తిగా ఏం చెప్పను అబ్బాయికి.
సో మా మా అమ్మ అయితే చిన్న ఆయన లక్కీ జామ్ లాగా ఫీల్ అవుతారు మాకైతే.
అవును,
సో ఆయన పుట్టినప్పటి నుంచి మాకు ఏదో ఒకటి మరీ అంత కాకుండా చిన్న చిన్న మంచి జరుగుతుందని ఆయన మాకు లక్కీ అని ఫీల్ అవుద్ది మా అమ్మ అయితే.
చిన్న చిన్నవి అవును
సో అదైతే ఓపెన్ చేసే మమ్మీ.
వస్తుందా రాదా? పిన్ చింపేస్తావా?
ఏమో
ఫస్ట్ ఆ త్రీ సైడ్స్ తీయాలి.
ఇదా తీస్తావా పాప?
అట్లా
అసలు నా
ఆ పాప కష్టం కూడా ఉంది ఫ్రెండ్స్.
చాలా ఉందండి. ఫస్ట్ ఆమె కష్టం తీరితే మా బాబు కష్టం తీరినట్టు నా కష్టం తీరినట్టు అండి. మా పాప కష్టం లేదని ఎప్పుడు అనుకోకూడదు. చాలా కష్టపడ్డది.
సో తీసేసినావా? చూపించు.
చాలా లక్కీ నెంబర్ ఉంది నాకు, ఇందులో లక్కీ నెంబర్ ఉంది.
మేము కానీ ఆ నెంబర్ చూపించకుండా లోపల ఎట్లుంటే చూపి.
చూపిస్తాం ఒక్క నిమిషం, నాకు అసలు వణుకుడు పుడుతుంది. చూడండి ఫ్రెండ్స్,
సో లోపల అయితే చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఉంటుంది. మనకి ఇక్కడ మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, మనం ఎట్లా చేయాలి, ఎట్లా సబ్మిట్ చేయాలన్నది. సో ఇక్కడ చూసి చేసుకోవచ్చు మనము. సో యూట్యూబ్ క్రియేట్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు అయితే కోరిక పిన్ రావాలని. సో మాకైతే వచ్చింది, మాకు ఆ సంతోషం మీ వల్ల దక్కింది.
వచ్చింది, దక్కింది.
సో మీలో ఎంతమంది ఉన్నారో మా వీడియో చూస్తున్న వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు కూడా ఈ సంతోషం, ఈ మూమెంట్ అనేది రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం మేము.
రావాలి మనసు ఎందుకంటే అందరు దీనికోసం ఎదురు చూస్తున్నారు.
అవును
ఇంకోటి ఏంటంటే మానిటైజ్ అయిపోయింది అనుకోవడం కంటే తర్వాత చాలా ఉంటదండి, చాలా కష్టం ఉంటది.
అవును.
నేను కొత్త వాళ్ళకైతే చెప్తున్నా, చాలా అంటే చాలా కష్టం ఏదైనా మనకు. అది మాత్రం అన్ని గమనించుకొని చేసుకోవాలి, మనకు చాలా టైం పట్టుద్ది.
సో ఇంకా ముందు మీరు సపోర్ట్ చేస్తే మా మదర్ ఇంకా ముందుకెళ్ళి ఏమంటారు రెవెన్యూ అనేది వచ్చేటట్టు మీరందరు సపోర్ట్ చేయండి.
ఆ వీడియోస్ కూడా ముందుకు వస్తాను,
సో ఫస్ట్ శాలరీ అయితే ఖచ్చితంగా రావాలి, వస్తుంది. నెల, రెండు నెలలు, మూడు నెలలు ఎప్పుడని కాదు కానీ.
వస్తుంది ఖచ్చితంగా
సో మాకు ఇక్కడ వరకు అయితే ఇదైతే సాధించినాము యూట్యూబ్లో, అదైతే చాలు. రెవెన్యూ అనేది దేవుడు తలుచుకుంటే ఎప్పుడైనా రావచ్చు.
రావచ్చు అది మాత్రము.
సో ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నావు కదా దీనికోసం.
అవును
కొంచెం ఇంకా ఫీవర్ అట్లనే ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఈ google pin వచ్చిన సంతోషంలో రేపటి నుంచి ఇంకా ఎట్లున్నా ఓపిక తెచ్చుకొని ఇంకా వీడియోస్ చేస్తుంది అట్టుంది అమ్మ.
చేస్తా ఫ్రెండ్స్, ఎందుకు చేయాలి కదా, అస్సలు ఓపిక లేదు. నేను ఎంత ఓపిక లేకున్నా కానీ నేనైతే చేస్తూనే ఉన్నా వీడియోస్. కానీ ఇప్పుడు మరీ నాకు అసలు ఓపిక లేదు. మెడిసిన్ తిన్నా కానీ నాకు లో బీపీ అవుతుంది, ఎందుకు అసలు బాగలేదు ప్రాణం. ఇక దానివల్ల నేను ఓపిక లేక చేయలేకపో
ఇంకా google pin వచ్చింది కదా, ఏ ప్రాబ్లం అయినా పక్కన పెట్టేసి ఇంకా వీడియోస్ అయితే చేసుకోవాలి.
చేద్దాం ఇక ఖచ్చితంగా ఏదో ఒక మంచి మంచి వీడియోస్ చేయాలి ఇంకా మనం.
ఓకే ఫ్రెండ్స్, ఇంకో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకైతే. మీ అందరి సపోర్ట్ వల్లనే ఈరోజు ఇక్కడ దాకా వచ్చాము. మానిటైజేషన్ అయిన సంతోషం వేరు, మానిటైజేషన్ అయిన తర్వాత మనం రెవెన్యూ రాకపోతే ఆ బాధ వేరు.
ఆ బాధ అనేది ఎట్లా ఉంటదంటే అది దిన దిన గండం నూరెళ్ళ ఆయుష్ లాగా ఉంటది ఫ్రెండ్స్. అది మాత్రము రేపటి నుంచి అయితే కంటిన్యూగా వీడియోస్ కూడా చేస్తామండి. నా ఆరోగ్యం మంచిగా కావాలని కూడా కోరుకోండి ఫ్రెండ్స్. నాకు ఎప్పుడు కాలేదు ఇలాంటి పరిస్థితి ఇన్ని సంవత్సరాల్లో.
ఫస్ట్ సారి చాలా రోజుల తర్వాత ఇలా ఫీవర్ వచ్చి నాకు ఇంత ఇదైపోయినా నేను. ఇంతకు ముందు కూడా సపోర్ట్ చేశారు, ఇక ముందు కూడా మీ సపోర్ట్ కావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకైతే మళ్ళీ ఒకసారి ధన్యవాదాలండి. చాలా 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 చెప్తున్నా కదా, మీ అందరికీ శతకోటి వందనాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా ఇక్కడే ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ తో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.
ఓకే ఫ్రెండ్స్, మా నా తరపు నుంచి, మా అమ్మ తరపు నుంచి, మా అక్క, మా ఫాదర్, మా ఫ్యామిలీ తరపు నుంచి మీ అందరికైతే thank you thank you so much. So మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.